హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు సెకండ్ సాటర్డే, పిల్లలకి స్కూల్ హాలిడే. హాలిడే అంటే నాకు మాత్రం లేజీ డే అండి. ఇవాళ లేజీ డే అవ్వడంతో నేనైతే కాస్త లేట్గానే లేచాను. మావారు మాత్రం ఆయన యథావిధిగా ఉదయాన్నే లేచి ఆయన రెడీ అయిపోతారు గుడికి వెళ్ళడానికి. కాకపోతే నైట్ నుంచి బాగా వర్షం వస్తుంది. ఇంకా ఆ వర్షం కారణంగా ఏంటంటే కొంచెం లేట్గా వెళ్తున్నారు. ఇంకా నేనైతే నా ఫస్ట్ కాఫీ అయితే స్టార్ట్ చేసేసాను. ఇలా క్లైమేట్ ఉందంటే చల్ల చల్లగా ఎక్కువసేపు పడుకోవాలని నాకైతే అనిపిస్తుంది. మీలో ఎవరికైనా అలా అనిపిస్తుందా? లేదంటే తొందరగా లేచేస్తారా? నాకైతే పడుకోవాలని ఉంటుందండి. జీవన్ అయితే ఇంకా లేవలేదు, పడుకునే ఉన్నాడు. కృష్ణ మాత్రం వాడు కూడా గుడికి వెళ్దాము ఇవాళ సాటర్డే కదా అని చెప్పి మా వారితో పాటు వాడు కూడా లేచి స్నానం చేసి రెడీ అయిపోయి ఇంకిద్దరు గుడికి బయలుదేరారు. కానీ మళ్ళీ వర్షం కొంచెం పెద్దగా అయ్యేలా ఉంది, మళ్ళీ కాస్త చినుకులు అవి పడుతున్నాయి, ఇంకా తడిచిపోతారు కదా అని చెప్పి ఇంకిద్దరు రైన్ కోట్లు అయితే వేసుకొని గుడికి అయితే బయలుదేరుతున్నారు. ఇక్కడ వచ్చేసి మొన్న మొక్కలు నాటాను కదా, మందార మొక్క చూడండి పువ్వు పూసింది, ఫస్ట్ పువ్వు ఇవాళ వెంకటేశ్వర స్వామికి పెడదాము అని అయితే అనిపించింది. ఇంకా ఆల్రెడీ నిన్ననేమో తెల్ల మందారాలు కూడా పూసాయి. ఇంకా గులాబీ ఏమో ఇంకా కొంచెం విచ్చుకోవాలి, మందారాలు విచ్చుకోవాలి. టైం ఏమో సిక్స్ సిక్స్ థర్టీ ఏమో అయ్యిందండి, సిక్స్ థర్టీనో సిక్స్ ఫార్టీనో అంతే. ఇంకా పువ్వులు కూడా పూర్తిగా విచ్చుకోలేదు, ఎండ అసలు లేదు కదా. ఇంకా వర్షం అయితే ఇక అసలు ఎలా ఉందో వాతావరణం. ఈ వాతావరణానికి మెయిన్ ముఖ్యంగా పిల్లలకి జలుబు, దగ్గు ఇవైతే వచ్చేస్తాయండి, ఇన్ఫెక్షన్స్. కృష్ణకు ఆల్రెడీ బాగా జలుబు చేసేసింది, ఇంకా వాడికి ఆల్రెడీ ఇప్పుడు తగ్గింది వాడికి రెండు రోజుల నుంచి. ఇంకేంటంటే ఇంట్లో ఆటోమేటిక్గా ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఒకళ్ళకి వస్తే ఇంకొకళ్ళకి వచ్చేస్తుంది కదా, ఇంకా వెంటనే జీవన్కి వచ్చేసింది. జీవన్ పాపం రాత్రంతా చాలా ఇబ్బంది పడ్డాడు అసలు ఆ జలుబుతోటి, వామిటింగ్ సెన్సేషన్ లాగా ఉండడము, వాడికి అన్ఈజీగా ఉండడము ఇలాగా. జాగ్రత్త అండి పిల్లలకి. ఇప్పుడు ఇలాంటి వాతావరణానికి మనం చక్కగా హెల్దీ ఫుడ్ వాళ్ళకి ఇస్తూ ఇమ్యూనిటీని డెవలప్ చేసే ఫుడ్ అయితే మనం ఇస్తూ ఉండాలి కదా పిల్లలకి. ఇంకా ఇప్పుడు ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక మంచి రైస్ ఐటమ్ అయితే చేస్తున్నాను నేను. హడావిడి లేదు కదా, లంచ్ స్థిమితంగా చేసుకోవచ్చు అని చెప్పనని ఇంకా నేను నిదానంగా పూజ అయితే చేసుకొని, ఇవాళ శనివారం కదా, లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను. అది కూడా మసాలాలు ఏమీ వేయకుండా, ఎలాంటి సాసులు వేయకుండా, ఎలాంటి మసాలా పొడిలు వేయకుండా చేస్తున్నానండి. పిల్లలకి బాగా నచ్చుతుంది, తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు ఇచ్చే లైక్, కామెంట్ ఛానల్కి చాలా సపోర్ట్ అవుతుంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా వీళ్ళైతే గుడికి వెళ్ళి రావడం కూడా అయిపోయిందండి. ఇంకా జీవన్ ఏమో వాడు లేచేసి ఫ్రెష్ అయిపోయాడు. ఇంకా మా వారు వచ్చిన తర్వాత అది ఏసీది డస్ట్ క్లీన్ చేసుకుందాము అని చెప్పనని తీశారు. ఇంకా అది జీవన్ క్లీన్ చేసేసాడు. నేనేమో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్కి పిండి దోశలు అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా తినేసేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అంటే వాళ్ళు కాసేపు ఆడుకోవడము, కబుర్లు చెప్పుకుంటూ ఏదో ఉంటాయిగా, లేదంటే సినిమాలు చూస్తూ కూర్చోవడము చేస్తారు. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి ఈ ఇంట్లో పనులన్నీ అయ్యాక మొక్కలకి నీళ్లు పోసే పని అయితే తప్పింది ఇవాళ.
ఒత్తి గుమ్మంలో మాత్రమే ముగ్గు కూడా వేశాను. ఎందుకంటే తులసమ్మ దగ్గరను ఇక్కడ మొత్తం వర్షం పడిపోతూ ఉంటుంది, వర్షం వస్తుంది కదా. ఇంకా ఇంకా ఇప్పటికి కూడా సన్నగా చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా నేనైతే దీపారాధన చేసుకుందామని పువ్వులు అయితే కోసుకుంటున్నాను. మా వారిని వీడియో తీయమంటే ఈరోజు వీడియోగ్రాఫర్ వచ్చేసి మా వారు. చూడండి ఎలా తీస్తున్నారో. మరి ఆయన తీస్తారు పాపం, కానీ ఏదన్నా అంటే మాత్రం కోపం వస్తుంది. సరే ఆయన అయితే అండి కాస్త వీడియో తీయండి అని అయితే తీస్తున్నారు. మళ్ళీ స్టాండ్ పెట్టుకొని ఇవన్నీ చేయాలి అని చెప్పనని. సరే మొత్తం మీద ఈరోజు నేను వీడియోలో అండి వెంకటేశ్వర స్వామి పూజ గురించి కూడా మీరు అడిగారు కదా, నేను ప్రతి శనివారము చేసుకునే పూజ, దాని గురించి కూడా ఈరోజు వీడియోలో అయితే మీతో నేను షేర్ చేస్తాను. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా నేనైతే పూజకి అయితే వెళ్తున్నాను. ఈ పూజ వచ్చేసి నేను ప్రతి శనివారము, ఇంతకుముందు అయితే ఇన్ని వారాలు అని అనుకోని అయితే చేసేదాన్ని నేను. ఇప్పుడు మాత్రం నార్మల్గా నా రొటీన్ పూజలో భాగంగా నేను దీన్ని అయితే చేర్చేసుకున్నానండి. నేను అంటే శనివారం మాత్రం కంపల్సరీగా ఈ పూజ చేసుకుంటాను నేను. ఇంకా అంటే ఇన్ని వారాలు అని అయితే నియమంగా పెట్టుకోలేదు. అలా పెట్టుకున్నప్పుడు కంటిన్యూగా అన్ని వారాలు నేనైతే పూర్తి చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మరువము, మందార పూలు, పెద్దగా పూలు అయితే పూయలేదు. ఇంకా పూసిన పూలన్నీ ఆల్రెడీ కొన్న పూలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా జాజి పువ్వులు, మల్లె పువ్వులు, ఇప్పుడు విడి పూలు దొరుకుతున్నాయి కదా, ఇంకా ఆ పూలన్నిటితోటి పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ సాంబ్రాణి ధూపం వచ్చేసి ధూప్ స్టిక్ అయితే వేస్తాను. ఆ ధూప్ స్టిక్లో కొంచెం సాంబ్రాణి పొడి అయితే మిక్స్ చేస్తానండి నేను, అది వేస్తాను. అందులో అందులో ఏం మిక్స్ చేస్తానంటే నేను గోరింటాకు గింజలు దొరుకుతాయి కదా మనకి, ఎక్కడన్నా గోరింటాకు చెట్టు దొరికిందనుకో, కనిపించింది అనుకోండి మీకు, ఆ గోరింటాకు చెట్టుకి గింజలు వస్తాయి కదా, అవి తెచ్చుకోండి. తెచ్చుకొని వాటిని బాగా ఎండబెట్టేసేయండి. మనం ఏదైనా ఒక పళ్ళెంలో పెట్టి వదిలేసామంటే కొద్ది రోజులకి అవన్నీ బాగా ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత వాటిని పౌడర్ చేసేయాలి. బాగా మెత్తగా పౌడర్ చేసేసి సాంబ్రాణి కూడా మెత్తగా పౌడర్ చేసేసుకొని ఆ రెండింటిని మిక్స్ చేసేసుకొని ఓ డబ్బాలో వేసి పెట్టుకోవాలి. మనం ఇలా దేవుడికి శుక్రవారం అమ్మవారి పూజ చేసుకున్నా, లేదంటే ఇలా శనివారం పూజ అయినా ఏదైనా అండి, దేవుడికి దీపారాధన చేసుకున్నప్పుడు మనం ధూపం వేసేటప్పుడు ఆ ధూపంలో కొంచెం ఈ పొడి వేసామంటే చాలా మంచిదండి. ఇంట్లో కూడా గోరింటాకు అనేది లక్ష్మీదేవి ప్రీతికరమైంది కదా, ఇలా మనం గోరింటాకు గింజలతోటి ధూపం వేస్తే ఇంట్లో కూడా మంచిది. అలాగే ఇంట్లో కూడా మంచి స్మెల్ రావడము ఆ గోరింటాకు గింజలు వేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇంకా మా వారు కూడా గుడి నుంచి వచ్చేసారు కదా, ఇంకా పాలు తీసుకొచ్చారు, అవైతే పెట్టేశాను. ఈరోజు మంచి రైస్ ఐటెం చూపిస్తాను కదా, అది కూడా ఒక మంచి టిప్తో అయితే చూపిస్తానండి. పుదీనా మనము చాలామంది చాలా రైస్లలో వాడుతూ ఉంటాము, అంటే రైస్ బిర్యానీ రైస్లో కానీ ఇలా ఏమన్నా చేసుకునే వాటిల్లో వాడుతూ ఉంటాము. మరి ఆ పుదీనా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దొరకాలంటే కష్టం కదా మనకి. మరి ఆ పుదీనా దొరకనప్పుడు కూడా మనం దాన్ని వేసి మనం మంచిగా రైస్ అయితే చేసుకోవచ్చు. ఇదిగో ఈ విధంగా పుదీనాని డ్రై చేసేసుకొని వాడొచ్చండి. మరి ఈ డ్రై చేసుకోవడం ఎలాగా అంటే, మనం ఇప్పుడు అందరి ఇళ్ళల్లోనూ ఫ్రిడ్జ్ ఉంది, అలాగే కూరగాయలు స్టోర్ చేసుకోవడానికి నెట్ బ్యాగ్స్ ఉంటాయి కదా, చిల్లులువి నెట్ బ్యాగులు వస్తాయి కదా కూరగాయలు పెట్టుకోవడానికి, ఆ బ్యాగులో ఈ పుదీనా కట్టలు పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేసానండి నేను. కొద్ది రోజులకి చక్కగా డ్రై అయిపోతుంది. లేదంటే కట్ట విడదీసేసి ఆకులన్నీ ఒలిచేసేసి మనం బయట అంటే ఒక పళ్ళెంలో వేసేసి నార్మల్గా గాలికి పెట్టేసామంటే కూడా రెండు మూడు రోజులకి ఆకు అనేది ఈ విధంగా తడంతా ఆరిపోతుంది. ఇలా అయిపోయిన పుదీనాని మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా రైస్లలో అయితే వాడుకోవచ్చు. నేనైతే అలాగే ఈ డ్రై పుదీనాని వాడుతూ ఉంటాను. ఎందుకంటే సడన్గా మనకు ఆకుకూరలు పుదీనా దొరకవచ్చు, దొరకకపోవచ్చు. మరి రైస్ ఐటెం చేసుకునేటప్పుడు వేసుకోవడానికైతే ఉపయోగపడుతుంది కదా అని. ఇంకా రైస్ విషయానికి వస్తే ఈరోజు ఓన్లీ పచ్చిమిరపకాయల కారంతో రైస్ చేస్తున్నాను. వీడియోలో ఆల్రెడీ చూసారు కదా, అల్లము వెల్లుల్లిపై పచ్చిమిరపకాయ గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కూరగాయలు వచ్చేసి ఫస్ట్ యథావిధిగా మసాలాలు అయితే వేసాను. చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ హోల్ గరం మసాలా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరప ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, క్యాప్సికము, ఆలు, టమాటా ఒకదాని తర్వాత ఒకటిగా అన్నీ వేయించేసుకున్నానండి. వేయించేసిన తర్వాత ఈ అల్లము వెల్లుల్లిపాయ కారంకి సరిపోయే అన్ని పచ్చిమిరపకాయలు వేసి చక్కగా వేయించేసేసుకొని ఇంకా ఉప్పు వేసి బియ్యం కడిగేసి అయితే పోసేసాను. చూసారు కదా, ఈ రైస్లో మనం ఎలాంటి బిర్యానీ మసాలా యూస్ చేయట్లేదు, అలా అని ఏ గరం మసాలా పౌడర్ కూడా మనం వేయక్కర్లేదు. అలాగే సాసులు కానీ, చిల్లీ సాస్ కానీ, గ్రీన్ చిల్లీ కానీ, రెడ్ చిల్లీ కానీ, లేకపోతే సోయా కానీ, వెనిగర్ కానీ, ఇట్లాంటి సాసులు ఏమీ అవసరం లేకుండా కమ్మగా చక్కగా మంచి సువాసనతో రైస్ అయితే రెడీ చేసేసానండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఇది ఓన్లీ పచ్చిమిరపకాయల కారంతో చేసిన రైసే. చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందండి. హోల్ గరం మసాలా ఈ విధంగా డైరెక్ట్గా ఉడికించడం వల్ల లైట్గా మసాలా ఫ్లేవర్ తోటి, ఆ పచ్చిమిరపకాయల కారంతో, అలాగే కూరగాయల ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి. సింపుల్గా టేస్టీగా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కూర విషయానికి వస్తే బాండ్లీలో నూనె వేశాను, వేసి పసుపు వేశానండి. ఇలా నూనెలోనే పసుపు వేసి మనం బెండకాయని వేయించామంటే బెండకాయ ఏమాత్రము జిగురు రాదండి. మీరే చూడండి వీడియోలో, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత బెండకాయ వేగుతుంది, అస్సలు జిగురు ఉండదండి. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. మీరు బెండకాయ కూర ఎప్పుడు చేసినా కూడా నూనెలోనే పసుపు వేసి మీరు చేసి చూడండి, అస్సలు జిగురు అనేదే రాదు. చూడండి, చూసారు కదా, కాసేపటికి నేను నూనెలోనే పసుపు వేసి జస్ట్ బెండకాయ ముక్కలు వేసి వేయిస్తూ ఉన్నాను. స్టవ్ని సిమ్లోను హైలోను అడ్జస్ట్ చేసుకుంటూ వేయించానండి. చూసారా, ఏమాత్రం జిగురు లేకుండా బెండకాయ అనేది చక్కగా వేగిపోయింది. చూడండి, ముక్క అస్సలు జిగురు లేదు ఏ ఒక్క ముక్కకి కూడా. ఇప్పుడు దీని తర్వాత మనం ఉడికించినా కూడా మనకి జిగురు రాదండి. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని కూడా షేర్ చేయండి. మన ఫ్రెండ్స్ అందరికీ మనం ఇలాంటి టిప్స్ చెప్తూ ఉంటే కూడా వాళ్ళు కూడా చక్కగా ఈజీగా చేసుకుంటారు కదా, అందుకని వీడియోని తప్పకుండా షేర్ చేయండి.
తర్వాత వచ్చేసి అదే నూనెలో ఆవాలు, జీలకర్ర వేసాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి అది వేగుతూ ఉండగా మిక్సీ జార్లో మసాలా గ్రైండ్ చేద్దామని చెప్పి వేసానండి. ఆల్రెడీ ప్లేట్లో అన్నీ తీసి పెట్టాను, వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను. ఇంకా ఇంకా చేసేదేం లేదు కదా. అల్లము, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఒక్క టమాటా వేసాను. ఒకటే టమాటా. మళ్ళీ టమాటా ఎక్కువైనా అంటే పులుపు తగిలితే, నేను ఇది పెరుగు వేసి చేస్తున్నాను ఈ కూర, అందుకని నేను ఎక్కువ టమాటాలు అయితే తీసుకోలేదు. జస్ట్ ఒక్క టమాటా ఫ్లేవర్కి మాత్రమే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ ఆల్రెడీ కొంచెం వేగిపోయింది, అంటే ఎయిటీ పర్సెంట్ ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఇందాక వేయించి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేద్దాము. ఇక్కడేమో గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, అందులో కొంచెం వాటర్ పోసి ఇంకొంచెం మెత్తగా బాగా గ్రైండ్ చేసేసాను. ఆ గ్రైండ్ చేసిన మసాలాని కూడా ఇందులో వేసేసి కొద్దిగా మిక్సీ జారులో నీళ్లు పోసి ఆ నీళ్లు కూడా వేసేసి మూత పెట్టి మగ్గిచ్చేస్తున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక బౌల్లో పెరుగు తీసుకున్నాను. రెండు పెద్ద గరిటెల నిండా పెరుగు అయితే తీసుకున్నాను. అంటే నాకు కూర క్వాంటిటీకి ఎంత కావాలో అంత తీసుకున్నాను. ఆ పెరుగులో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసి బాగా కలిపేశానండి. పెరుగు వచ్చేసి బాగా అంటే పెరుగు మనం చిలుకుతాం కదా, అలా చిలికినట్టుగా మనం చక్కగా పెరుగుని బాగా కలిపేసేసుకొని ఆ కారము, ఉప్పు అంతా పెరుగుకి పట్టేయాలి. అప్పుడే మనకి పెరుగు విరిగిపోకుండా ఉంటుంది, లేదంటే విరిగిపోతుంది కదా. అందుకని ముందే మనం మసాలాలన్నీ కలిపేసేసి పెరుగుని ఇందులో వేసామంటే వేడికి పెరుగు విరగకుండా ఉంటుంది. ఇంక ఇప్పటి నుంచి మనం స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలండి. హైలో పెట్టామంటే పెరుగు అనేది విరిగినట్టుగా అయిపోతుంది, కూర అంత టేస్టీగా మజాగా ఉండదు. అందుకని చెప్పి స్టవ్ని సిమ్లోనే ఉంచి ఆ పెరుగు పేస్ట్ ఇందులో వేసేసి కొద్దిగా వాటర్ పోసి కలిపేసి మూత పెట్టి ఉడికిచ్చేస్తున్నాను. చూసారా, ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత చక్కగా నూనె అనేది పైకి తేరుతుంది. బెండకాయ, ఉల్లిపాయ కూడా ఉడికిపోయిందండి చక్కగా. మీకు కావాలంటే ఉల్లిపాయ సన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనేమో నాకు కావాలని చెప్పి నేను కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేశాను, ఇలా కావాలి అని చెప్పి చూ తినడానికి. ఇదండి. ఇప్పుడు ఇందులో చివరిగా కొంచెం పైనుంచి కొత్తిమీర ఫినిషింగ్ టచ్ ఇచ్చేసామంటే ఎంతో టేస్టీగా, అసలు తక్కువ మసాలాతోటి, ఇందులో మనం ఏం వేయలేదు చూడండి, జస్ట్ బెండకాయ ఉల్లిపాయ. ఎప్పుడు చేసుకునే కూరలా కాకుండా కొంచెం పెరుగుతోటి ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. సింపుల్గా అసలు లైట్ మసాలా, ఓన్లీ ధనియాలు జీలకర్ర ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుందండి టేస్ట్. చూసారు కదా, కూర రెడీ అయిపోయింది. ఇంకా ఎప్పటిలాగానే కొంచెం చారు అయితే పెట్టేశాను. కూర ఒక్కటే కదా, మళ్ళీ మా వారు తింటారో తినరో అని చెప్పి కొంచెం చారు కూడా పెట్టేశాను. ఇంకా కూర రెడీ, అలాగే చారు కూడా రెడీ అయిపోయింది. ఇంకా రైస్ వచ్చేసి యమ్మీ యమ్మీగా పచ్చిమిరపకాయల రైస్ కారకారంగా, అందులోకి ఈ విధంగా బెండకాయ కూర అయితే చేశాను. ఈ కూరని చపాతీ, రోటీ, వైట్ రైస్ మనం ఎందులోకైనా తినొచ్చు, బాగుంటుందండి. నాకు అనిపించింది కొంచెం ఉల్లిపాయలు చిన్నగా కట్ చేస్తుంటే బాగుండేదేమో అని తర్వాత అనిపించింది. ఆ పర్వాలేదులే అని అనుకున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకా రైస్ కూర రెడీ చేసేసాను. అంటే వంట సెక్షన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు పూజ విషయం గురించి మీతో షేర్ చేస్తాను కదా. నేను ఎప్పుడు పూజ చేసుకునే పుస్తకం అయితే ఇదేనండి.
ఇది వచ్చేసి నాకు చాలా సంవత్సరాల క్రితం నాకు ఈ పుస్తకము మా చిన్నొదిన ద్వారా నాకైతే దొరికింది. తను ఎక్కడో బయటికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరో పంచుతున్నారట ఈ పుస్తకాలు. అప్పుడు తను తీసుకుంది, నాకొకటి పెద్దదినకొకటి తనకి తీసుకొచ్చింది. ఆ రోజు నేను ఆ పుస్తకం వదిన నాకు తెచ్చిచ్చిన తర్వాత చూసి, ఎందుకు ఆ పుస్తకం చూడంగానే కూడా నాకు మనసుకి ఏమిటో తెలియని ఆనందంగా, నాకు మనసు బారు బరువంతా దిగినట్టుగా అనిపించిందండి. నిజంగా చెప్తున్నాను నేను. అప్పటి నుంచి నేను ఈ పూజ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఈ పూజ పుస్తకంలో ఫస్ట్ ఇంట్రడక్షన్ వచ్చేసి ఈ ఆ బుక్ ఎవరైతే రాశారో ఆయన గురించి ఉంటుంది. అది వెంకటేశ్వర స్వామి గురించి కూడా ఆయన లీల ఎందుకు రాశారు ఆయన అనేది ఉంటుంది. తర్వాత వచ్చేసి పూజా విధానం ఉంటుందండి. పూజా విధానం ఏంటంటే మనం ఏ రోజు ఈ పూజ చేసుకోవాలి, పూజ చేసుకుంటే ఫలితం ఏంటి, ఎలా చేసుకోవాలి, కలిసం పెట్టి చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా కూడా ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టి చేసుకోవచ్చు అని అయితే ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి పూజా విధానం, పూజ మొత్తం ఉంటుందండి. వినాయకుడి పూజ దగ్గర నుంచి మనకి అన్ని షోడశోపచార పూజ మొత్తం ఉంటుందండి. చాలా ఈజీగా ఉంటుంది. ప్రాణప్రతిష్ఠ మొత్తం చూస్తున్నారు కదా, అంతా అండి చాలా ఈజీ ప్రాసెస్లో పూజ అయితే ఉంటుంది. తర్వాత స్వామి అష్టోత్తరం, పద్మావతి లక్ష్మీదేవి అష్టోత్తరము, అలాగే ధూపదీప నైవేద్యాలు, మంత్రపుష్పము, అన్ని పూజా విధానం అన్నీ ఉంటుందండి. చివరగా వచ్చేసి మనకి ఐదు కథలు వస్తాయి. ఈ పూజ ఏంటంటే మనం కలిసం పెట్టి నియమంగా చేసుకునేలా ఉంటే చేసుకోవచ్చు, లేదా ఫోటో పెట్టైనా చేసుకోవచ్చు. ప్రతి ఒక్క క కథకి కొబ్బరికాయ కొట్టడము, మహానైవేద్యం పెట్టడము ఇలా చేసుకోవచ్చు. లేదంటే మొత్తం పూర్తయిన తర్వాత కూడా మనం కొబ్బరికాయ కొట్టి మహానైవేద్యం పెట్టుకోవచ్చు. విగ్రహాన్ని ఆరాధిస్తే మనకి వచ్చే ఫలితం ఏంటి, అలాగే స్వామి ప్రసాదం తింటే దానివల్ల ఫలితం ఏంటి, ఆర్థికంగా ఆరోగ్యంగా స్వామి మనల్ని ఏ విధంగా కరుణిస్తాడు అనేది ఒక్కొక్క అధ్యాయంగా ఐదు కథలు అయితే ఉంటాయండి. ఇన్ని వారాలు అని నియమంగా పెట్టుకొని కూడా నేను ఈ పుస్తకంలో పూజ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మాత్రం ఇంకా ప్రతి శనివారము ఆ పూజ అయితే చేసేసుకుంటున్నాను. కాకపోతే మహానైవేద్యం బదులు పానకం, చలిమిడి, వడపప్పు ఇలా మన ఇష్టం అండి. మనకు శక్తి ఉంటే పులిహార, పాయసం కూడా చేసుకోవచ్చు. నాకు వీలుని బట్టి నేను ప్రతి శనివారము పూజ అయితే చేసుకుంటాను. కానీ ఆ పూజ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా శనివారం రోజు ఏదో ఒక రూపంలో స్వామి వచ్చి భోజనం అయితే చేస్తారండి. ఈ మాట మాత్రం నా అనుభవంతో చెప్తున్నానండి. నేను నియమంగా పూజ చేసుకున్నప్పుడు కానీ ఇప్పటికీ కూడా ఖచ్చితంగా శనివారం రోజు ఎవరో ఒకళ్ళు మా ఇంటికి అయితే వస్తారు. నేను నాకున్న దాంట్లో తాంబూలం ఇచ్చుకుంటాను ఆ వచ్చిన వ్యక్తిని బట్టి, లేదంటే భోజనం పెట్టేది ఉంటే భోజనం పెడతానండి. ఆ వచ్చిన వ్యక్తిని బట్టి నేను ఏదో ఒకటైతే నేను ఇచ్చుకుంటాను వాళ్ళకి. ఇదైతే నాకు బాగా నమ్మకము. నేను చేసుకునే శనివారం పూజా విధానం అయితే ఇదేనండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.